అమెరికా అధ్యక్షుడు మనకి ఇప్పటికే యాభై శాతం సుంకాలు అయితే విధించేశాడు. అవి ఆగస్ట్ ఇరవై ఏడు నుంచే మొత్తం యాభై శాతం కూడా అమలు అయిపోతున్నాయి. అంటే నెల రోజులు దాటిపోయింది. ఇప్పుడు కొత్తగా కలప మీద యాభై శాతం సుంకాలు విధించాను అని చెప్పాడు. అంటే యాభై శాతం కావచ్చు, దేశాలను బట్టి కలపను బట్టి అవి మారుతూ ఉంటాయి. అయితే దీని ప్రభావం ఎక్కువగా చైనా మీద అయితే పడింది. అయితే మన మీద కూడా ఇప్పుడు కలప యొక్క ప్రభావం పడింది. ఎందుకంటే ఇంచుమించు వన్ బిలియన్ డాలర్ల విలువైనటువంటి కలప ఎగుమతి అవుతుంది అమెరికాకి, అంటే ఎనిమిది వేల కోట్ల రూపాయల కలప. దీని మీద G T R I global trade global initiative నివేదిక ఇచ్చిన ప్రకారము ఇది మనకి లాభదాయకమే. ఎలాగంటే సెక్షన్ టూ థర్టీ టూ ప్రకారం మన కలప మీద పది నుంచి పదిహేను శాతం సుంకాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఇతర వస్తువుల మీద మనం యాభై శాతం సుంకాలు అయితే కట్టాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు సెక్షన్ టూ థర్టీ టూ ప్రకారం మన కలప మీద పది నుంచి ఇరవై ఐదు శాతం, అంటే నేరుగా కలప అయితే పది శాతం, అలా కాకుండా మ్యానుఫ్యాక్చర్ అయ్యి అది ఒక వస్తువు రూపంలో తయారయ్యి అంటే అది ప్రాసెస్ అయిన తర్వాత దాని మీద ఇరవై ఐదు శాతం సుంకాలు అయితే విధిస్తుంది అమెరికా. కాబట్టి ఇప్పుడు మనకు పది నుంచి ఇరవై ఐదు శాతం సుంకాలు పడే అవకాశాలు ఉన్నాయి. యాభై శాతం సుంకాలు అయితే కట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇతర దేశాల కంటే మనకే చాలా తక్కువ పడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే జపాన్ మీద పదిహేను శాతం, మిగతా దేశాల మీద కూడా ఇరవై ఐదు శాతం, మరికొన్ని దేశాల మీద యాభై శాతం, ముప్పై ఐదు శాతం పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మన కలప ఇప్పుడు అమెరికా ప్రజలకి ప్రత్యామ్నాయమయ్యే అవకాశాలు ఉన్నాయని ఇప్పుడు జీటీఆర్ అయితే చెబుతుంది. అది వాస్తవమే. ఎందుకంటే మనం ఇప్పటికే యాభై శాతం సుంకాలు కడుతున్నాం కాబట్టి అదంతా భారంగా ఉంది. పైగా మన వస్తువుల మీద ఇప్పుడు అక్కడ చిన్న గిరాకీ తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుంది అంటే అక్కడ ధరలు పెరిగిపోతున్నాయి కాబట్టి. మనము యాభై శాతం సుంకాలు కట్టడం వల్ల ధరలు పెరిగిపోతున్నాయి. వాళ్ళు ప్రత్యామ్నాయంగా చూస్తున్నారు. ఇరవై ఇరవై ఐదు శాతం ప్రజలైతే అమెరికన్లు చూస్తున్నారు. కాకపోతే మనలాంటి నాణ్యత కోసమే ఇంకా డెబ్బై ఐదు శాతం మంది అయితే మన వస్తువులకి డిమాండ్ ఉంది అమెరికాలో. కానీ ఇప్పుడు ఈ ట్రంప్ అక్టోబర్ పద్నాలుగు నుంచి విధించబోయేటటువంటి ఈ కలప మీద మాత్రం, కలప లేదంటే బాత్రూమ్ ఐటమ్స్, కిచెన్ ఐటమ్స్ వీటి మీద మాత్రం మనకి కొంచెం భారం తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనమే ప్రత్యామ్నాయంగా మారే అవకాశం ఉంది.